అరుణాచల శివాయ నమః. అఖిల భారత బ్రాహ్మణ కరివెన నిత్యానంద సత్రం అరుణాచల నూతన భవనం, గ్రౌండ్ ఫ్లోర్. ఇక్కడ మన ఆఫీస్ వస్తుంది, manager office, office staff office. ఇక్కడ లిఫ్ట్, రెండు లిఫ్ట్ అండి, చాలా పెద్ద లిఫ్ట్, టూ లిఫ్ట్ వస్తాయి. ఇక్కడ ఒక లిఫ్ట్, ఇక్కడ ఒక లిఫ్ట్. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో స్టాఫ్ రూమ్, వంట వాళ్ళు, ఆఫీస్ స్టాఫ్ ఉండే వాళ్ళకి రూమ్ కడుతున్నారు. ఇది మెట్లు దారి.
ఆరు ఫ్లోర్లు ఉంటాయి.
ఇక్కడ కిచెన్. ఇది వాష్ బేసిన్. ఈ స్థలం వాష్ బేసిన్. ఇదంతా పూర్తిగా డైనింగ్ హాల్. ఫస్ట్ ఫ్లోర్లో డైనింగ్ హాల్. ఇది second floor. Brick work start అయ్యింది, రూమ్స్ కడుతున్నారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది పెద్ద రూమ్. ఇక్కడి నుంచి అరుణాచల కొండ దర్శనం చేసుకోవచ్చు. వ్యూ పాయింట్, అరుణాచల కొండ వ్యూ పాయింట్. ఇది మూడో ఫ్లోర్ సార్. ఇక్కడ కూడా బ్రిక్ వర్క్ స్టార్ట్ అయినాయి. చాలా చక్కగా ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు. ఇది ఫోర్త్ ఫ్లోర్. ఫోర్త్ ఫ్లోర్ కూడా బ్రిక్ వర్క్ స్టార్ట్ అయినాయి.